మరి సిఆర్డి రద్దు కానీ, andhrapradesh లో మూడు రాజధానుల నిర్ణయం చాలా దురదృష్టకరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా మరి ఆయన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం పోయి ఏదోలాగా చంద్రబాబు నాయుడు గారు చేసే క్రమాల కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేయాలనే ఆలోచనతోటి మరి రద్దు విషయాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే మూడు రాజధానుల విషయాన్ని కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ రోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి రాజధాని కొత్త రాజధాని ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు రాజధాని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి గారు గారు మోడీ గారు కూడా వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. అసెంబ్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ముప్పై వేల ఎకరాలు కావాలని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అలాగే అమరావతి రాజధానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. తర్వాత జరిగిన సంఘటనలో మరి ప్రభుత్వం మారిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రాజధాని పేరు వస్తుందనే ఉద్దేశంతో మరి మూడు రాజధాని నిర్ణయం తెరపైకి తీసుకురావడం జరిగింది. అది అసెంబ్లీలో పాస్ చేసుకుని కౌన్సిల్లో మరి సెలెక్ట్ కమిటీకి పంపడం జరిగింది. సెలెక్ట్ కమిటీని కూడా పక్కన పెట్టి రా రాజధాని రైతులు కూడా కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టులో పెండింగ్ ఉండగా, సుప్రీంకోర్టులో పెండింగ్ ఉండగా మరి గవర్నర్ గారు నిర్ణయం తీసుకుని వీళ్ళ andhrapradesh కి మరి అన్యాయం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట, నేను ఇక్కడే ఉంటాను, రాజధాని అభివృద్ధి చేస్తాను అని చెప్పి ఎన్నికల ముందు చెప్పి మీ రాజధాని పాడు చేయాలనే ఉద్దేశంతో ఎన్నికల తర్వాత ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఆయన ఎలా ఈ రాష్ట్రం మీద అభివృద్ధి ధ్యేయం కనపట్టలేదు ఆయనకి, ముఖ్యమంత్రి గారికి. ఈ రాష్ట్రంలో మరి కార్యక్రమాలు చూస్తుంటే ఈ రాష్ట్రం పాడైపోవాలి, స్వప్రయోజనం కోసం నాకే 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 అభివృద్ధి, నేనే అభివృద్ధి చెందాలి, రాష్ట్రం ఏమైపోయినా బాధ లేదు, నా మాటే చెల్లాలి, రాష్ట్రం ఏమైపోయినా బాధ లేదు అన్న ఆలోచనతోటి, ప్రజలు ఏమైపోయినా బాధ లేని ఆలోచనతోటి మరి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి ఈరోజు మరి ఇది andhrapradesh మరి చీకట్లో పోయే పరిస్థితి, అభివృద్ధి క్షీణించిపోయే పరిస్థితి. ఎందుకంటే ఒక andhrapradesh మంచి పేరుంది, చంద్రబాబు నాయుడు కాలంలో మంచి అభివృద్ధి చెందింది, గ్రోత్ పెరిగింది, డెవలప్మెంట్ జరిగింది. అలాంటిది డెవలప్మెంట్ ఈ సంవత్సరంన్నర కూడా, ఈ సంవత్సరం మూడు నెలల్లో కూడా ఏమి చేయకుండా ఏదో పాడు చేయాలి, రాజధాని పాడు చేయాలి, లేకపోతే సిఆర్డీని రద్దు చేయాలి, లేకపోతే క్రిమినల్ కేసులు పెట్టాలి, పొలిటికల్ పార్టీని అనదొక్కాలి, ఈ కరోనాని కూడా సీరియస్గా తీసుకోవట్లేదు, తీసుకోకుండా ఇలా ఇలా ఈయన చేసిన నిర్ణయాలన్నీ కూడా ఇలా ప్రజా వ్యతిరేక విధానంగా ఉన్నాయి. ప్రజలే బుద్ధి చెప్తారు.
రాష్ట్ర గవర్నర్ హరిభూషణ్ గారు సిఆర్డిఏ బిల్లు రద్దు ఆమోదం బిల్లును పొందడము చాలా బాధాకర విషయము. ఇది మొత్తము ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలకు హృదయాలను కదిలించి వేసిన నిర్ణయం ఇది. ప్రజా వ్యతిరేక నిర్ణయంతో వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు సాగుతున్నారు. ఆయన ఒక ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాకుండా ఒక నియంత రాజు వలె ఆయన నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతున్నాడు. దాంట్లో భాగంగానే మొన్న ఆయన మూడు ప్రాంతాలను మూడు ప్రాంతాలకు సామంతులను నియమించిన నిర్ణయం తీసుకున్నారు. మొన్ననే ఒక ప్రాంతానికి విజయసాయిరెడ్డి గారిని, ఒక ప్రాంతాన్ని వైవి సుబ్బారెడ్డి గారిని, ఒక ప్రాంతాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, మూడు ప్రాంతాలను ఈ సామంతరాజులుగా వీళ్లను నియమించి నిర్ణయం తీసుకున్నప్పుడే ఆయన యొక్క చిత్తశుద్ధి ఏమో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక ముఖ్యమంత్రిగా కాకుండా తను చెప్పిందే జరగాల, తను చెప్పిందే వేదం అనే నిర్ణయంతో ముందుకు సాగుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. రాజధాని ఒకటే రాజధాని కావాలని చెప్పి దాదాపుగా రెండు వందల ముప్పై రోజుల వరకు అక్కడ ఉండే ప్రాంత వాళ్ళు తమ నిరసన కార్యక్రమాలు ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి ఎంత నిరసన కార్యక్రమం చేపట్టినా కూడా ఈ ప్రభుత్వానికి పిలిచి కనీసం వాళ్ళని పిలిచి మాట్లాడాలని కూడా వాళ్ళతో మాట్లాడిన దాఖలాలు ఎక్కడా లేవు. సిఆర్డిఏ బిల్లు రద్దు చేస్తే అక్కడికి పని అయిపోయింది అనుకుంటున్నారా? గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళతో చేసుకున్న ఒప్పందం ప్రకారము ఒకవేళ నిర్ణయం వెనక్కి తీసుకుంటే దాదాపు వాళ్లకు లక్ష కోట్లు పరిహారం కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే గతంలో వాళ్ళు ఏం ఆశించకుండా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ముప్పై మూడు వేల ఎకరాలు వాళ్ళు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాబోయే తరం కోసము వాళ్ళు త్యాగం చేసి ఈ రాజధాని నిర్మాణం కోసం వాళ్ళు తమ భూములను ఒక న్యాయపైసా తీసుకుంటా ప్రభుత్వానికి అప్పచెప్తే ఈరోజు మూడు రాజధానుల పేరిట అధికారము వికేంద్రీకరణ పేరిట ఈ నిర్ణయం తీసుకోవడము చాలా శోచనీయము.
ఈ దినం ఈ రాష్ట్రంలో మూడు రాజధానులకి అనుమతిస్తూ గవర్నర్ గారు సంతకం పెట్టారని ఇప్పుడు న్యూస్లో వస్తుంది. ఇది చాలా దారుణమైన సంఘటన. మన అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఆనాటి పరిణామాలన్నీ బేరీజు వేసుకుని రాష్ట్రం సన్నంగా పొడుగ్గా ఉందనే ఉద్దేశంతో రాష్ట్రానికి అందరికీ అందుబాటులో ఉండే ప్రాంతంగా ఆ రోజు అమరావతిని ఎంపిక చేసుకోవడం, ఆనాటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని మరియు ప్రధానమంత్రిని తీసుకొచ్చి వారందరి సమక్షంలో వారే వారి చేత శంకుస్థాపన చేయడం జరిగింది. ఆనాటి ప్రతిపక్ష నాయకుడు శాసనసభలో సుదీర్ఘమైన ఉపన్యాసం కూడా ఇవ్వడం జరిగింది. దానికి ముప్పై వేల ఎకరాలు రాజధానికి ఉంచాలి, మేము అది కోరుకుంటున్నాం. అదే రకంగా ముప్పై వేల ఎకరాలతో ఈరోజు రాజధాని అమరావతిలో ఏర్పడటం చాలా మంచి మంచి కార్యక్రమం ఇది. దీనికి పూర్తి మద్దతు మేము ఇస్తున్నాం. పదమూడు జిల్లాల రాష్ట్రం అయినందువల్ల మన రాష్ట్రంలో మళ్ళా విభజన ఉండకూడదు. మనం అందరం కలిసికట్టుగా మన అమరావతిని మనం బలపరుచుకోవాలని ఆ రోజు శాసనసభలో సమావేశంలో చెప్పడం జరిగింది. అది అయిన తర్వాత తర్వాత శాసనసభ ఎన్నికలు జరిగినాయి. శాసనసభ ఎన్నికల్లో ఎలాంటి ఎన్నికల మేనిఫెస్టోలో కానీ దేంట్లో పొందుపరచలే. కొత్త రాజధాని లేకపోతే మూడు రాజధానులు చేస్తామనో లేకపోతే ఇంకొకటి చేస్తామనో ఎలాంటి కార్యక్రమాలు ఆ రోజు చెప్పలేదు ముఖ్యమంత్రి గారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈనాడు ఉన్న రాజధాని మనం అందరం మన అందరికీ తెలిసిందే, చాలామంది నిపుణులు కూడా పరిశీలించారు. ఇంచుమించు తొంభై శాతం భవనాలు కూడా పూర్తయి ఉన్నాయి, సుందరంగా రోడ్లు ఏర్పాటై ఉన్నాయి. కొద్దిపాటి వ్యయంతో పూర్తి స్థాయి మంచి రాజధాని ఏర్పడే తరుణంలో ఇప్పుడు దాన్ని మూడు రాజధానులు చేస్తాము రకరకాలుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మూడు రాజధానులు ఎందుకు? ఆ అమరావతి రైతులు ముప్పై వేల మంది ఎకరాలు వాళ్ళ పొలాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళ వాళ్ళ గోడు వాళ్ళ కడుపు కొట్టడానికా దేనికి? రెండు వందల రోజుల పైన వాళ్ళు దీక్ష చేస్తే ప్రభుత్వ పరంగా ఒక్క ప్రతినిధి కూడా పోయి వాళ్ళని పలకరించిన పాపాన పోలే. ప్రజలకి ఇప్పుడు మా ప్రాంతం లాంటి వాళ్ళకి ఎక్కడో విశాఖపట్నంలో రాజధాని అయితే ఎంత ప్రా ఎంత కష్టంగా ఉంటుందో చూడ ఆలోచించండి. నెల్లూరు జిల్లా నుంచి విశాఖపట్నం పోవాలి ఏ చిన్న పని ఉన్నా.
రాయలసీమ.
మరి అన్ని ప్రాంతాలకి సెంటర్లో ఉండే పరిస్థితి కాబట్టి అమరావతి బాగా అందుబాటులో ఉండేది.